ఎగ్ ఫ్రై రైస్ని స్ట్రీట్ స్టైల్లో సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇది చేయడం చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, 3 ఎగ్స్ని వేసుకొని దాంట్లోకి మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఎగ్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అందులోకి కొద్దిగా ఆయిల్, కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకొని, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఉల్లిగడ్డ లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి క్యారెట్, బీన్స్ ముక్కలు కూడా వేసుకొని దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మిరియాల పొడి, కొద్దిగా ఉప్పును వేసుకొని కలుపుకొని, ఇప్పుడు ఇందులోకే ఫ్రై చేసుకున్న ఎగ్స్, ఉడికించుకున్న రైస్, మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్, ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ అయినా వేసుకోవచ్చండి. కొద్దిగా వెనిగరు, సోయా సాస్ వేసుకొని 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే రెడీ.